చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో శుక్రవారం రోజున ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు జన్మదిన వేడుకల్లో గ్రామ మాజీ సర్పంచ్ భీమరాజ్ కళ్యాణి కనకరాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి అలాగే పండ్లు పంపిణీ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కనకరాజు మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని వేములవాడ రాజరాజేశ్వర స్వామిని వేడుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు చింతముత్తయ్య, ముదిగంపల్లి రాములు, దమ్మ శంకర్, దమ్మ నరసయ్య, తిప్పని గంగయ్య, తిప్పని శంకర్, గండోజి శ్రీనివాస్, తిప్పని నరసయ్య, మెంగని వెంకటరాజం, భీమరాజు, భూమయ్య, దుమ్మ జనార్దన్, బెంద్రపు అంజిరెడ్డి, మనోడు శ్రీనివాస్, దుమ్మ బాబు రామిడి, నరేష్, మెరుగు అరుణ్, దమ్మ అనిల్, పత్తిపాక నరసయ్య, బొడ్డు భూమయ్య, చింతం శ్రీనివాస్, కోట్ల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరు పెట్ట అరే పనులు ఉన్నాయి. ఆగు. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి ఆదేశానుసారము వేములవాడ నియోజకవర్గంలోని చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు గ్రామ ప్రజల మధ్యలో మరియు అన్నదమ్ములు, అక్కయ్యలు, కాంగ్రెస్ నాయకుల అందరి మధ్యలో ఘనంగా కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేసుకొని ఘనంగా జరుపుకోవడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు సీనియర్ మంత్రులు, రాష్ట్రంలో సీనియర్ మంత్రులుగా ఉన్నారు. వారి సేవలు, ఎన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందిస్తున్నారు. వారు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు వర్ధిల్లి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇంకా మరింత సేవలు చేయాలి, వారు మరింతమైన ఉన్నత పదవులు అధిరోహించాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ, మేము సర్పంచ్గా ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు ప్రతి విషయం గల పోతే మాకు ఏదన్నా బాధలు వచ్చినప్పుడు కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఈ అబ్బాయి మావోడు అని చెప్పి ఈ ఊరిలో బతుకమ్మ తెప్ప కావచ్చు, కట్ట మీద మైసమ్మ కాడికి లైట్లు కావచ్చు, బోర్లు కావచ్చు, దానికి వేయడానికి ఊరిలోని అభివృద్ధిలో కీలకంగా పనిచేసినారు. ఇక్కడ ఆదిశీనన్న గారు, పొన్నం ప్రభాకర్ అన్న గారితో పాటు పెద్దలు శ్రీధర్ బాబు గారు కూడా ప్రతి కలెక్టర్ కు నాకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సార్కి పని కావాలంటే తప్పకుండా వెంటనే స్పందించి ఈ ఊరిలో అభివృద్ధిలో కీలకంగా వ్యవహరించినారు. కాబట్టి మున్ముందు కూడా గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి ఆశీస్సులతో పాటు గౌరవ శ్రీధర్ బాబు గారి సహకారం కూడా మా ఊరికి అవసరమని తెలియజేస్తూ వీడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ శ్రీధర్ బాబు గారికి మా రామన్నపేట గ్రామ తరపున, మా కాంగ్రెస్ పక్షాన, మా చందుర్తి మండల శాఖ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఇది.